Hi friends, welcome to Samay's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ ఫుడ్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి మిరపకాయ బజ్జీలు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా మనం మిరపకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు మనం మిర్చిని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని దాంట్లో ఉన్న గింజల్ని తీసేసుకోవాలండి. అన్నీ ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం గింజలన్నీ తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే మనం ఇవి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే కింద కూడా కొంచెం కట్ చేయాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం పిండి ప్రిపరేషన్ చూద్దాం. నేను శనగపిండి త్రీ కప్స్ తీసుకున్నానండి. ఈ విధంగా శనగపిండి, ఇంకా అలా కొంచెం సాల్ట్, అలానే కొంచెం బేకింగ్ సోడా, అలానే కొంచెం వాము కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఇలా బ్లెండింగ్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, దీంట్లో చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఈ స్ట్రక్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మనకి దోశ పిండి బ్యాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ని యాడ్ చేసుకుందామండి పాన్లో. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం మిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, వాటిని పిండిలో ముంచుకుని డైరెక్ట్ ఆయిల్ వేసుకోవచ్చండి. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, అంతే అండి. చాలా సింపుల్గా మనం మిరపకాయ బజ్జీలు అనేవి చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా యాడ్ చేసుకోండి. అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వీటిని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల ఉడకదు. చూడండి, అన్ని విధంగా యాడ్ చేసేసుకొని చూడండి, చాలా సింపుల్గా అయిపోతాయి మిరపకాయ బజ్జీలు అనేవి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ సెక్షన్లో చేయండి. చాలా సింపుల్గా అయిపోతాయండి. ఇప్పుడు మనం కొన్ని పల్లీలను వేయించుకుందామండి. ఈ విధంగా పల్లీలన్నీ వేయించుకుని చూడండి, మొత్తం పల్లీలన్నీ వేగిన తర్వాత కొన్ని ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా, అలానే కొంచెం కొత్తిమీర, అలానే ఒక నిమ్మకాయ కూడా కట్ చేసుకుని కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుని చూడండి, ఈ విధంగా బజ్జీని నిలువుగా కట్ చేసుకుని ఇవన్నీ దాంట్లో ఫిల్ ఫిల్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చాలా అంటే చాలా బాగుంటుంది, బయట తిన్నట్టే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my video. Thank you. Please like and share చేయండి.